వీడియో ఏం తీస్తారు?
ఏం వీడియో అన్న?
ఫోన్లో వీడియోలు ఏం తీస్తారు? నువ్వు వీడియో ఏం తీస్తున్నావు?
నేను తీయలే అన్న.
చూపి అంటున్నావు అదే మళ్ళా.
లేదు, నేను చూపెట్టా. నా ఫోన్ నా ఇష్టం.
ఎందుకు చూపాను?
నేను చూపెట్టా అన్న.
ఎందుకు
ఫోన్ తీసుకో అజయ్, ఫోన్ తీసుకోరా.
చూపెట్టా. ఏంది చంప పలుగుతుంది ముట్టుకుంటా అంటే. అంటే
ఫోన్ ఇచ్చే ఫస్ట్, నువ్వు ఫోన్
ఫోన్ ఇవ్వకపోతే ఇడికెళ్ళి నువ్వు పోవురా.
అరే అన్న,
చెప్తే అర్థమైతలే నీకు?
అన్న నేను అరే అన్న, నేను మిమ్మల్ని తీయలే అన్న.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువ?
వాళ్ళే అన్న.
Queima, queima não queima, queima não queima, queima não queima
And don't forget to subscribe my channel.
Video ఏం తీస్తారు?
ఏం వీడియో అన్న?
ఫోన్లో వీడియోలు ఏం తీస్తారు? నువ్వు వీడియో ఏం తీస్తున్నావు?
నేను తీయలే అన్న.
చూపి అంటున్నావు అదే మళ్ళా.
లేదు, నేను చూపెట్టా. నా ఫోన్ నా ఇష్టం.
ఎందుకు చూపాను?
నేను చూపెట్టా అన్న.
ఎందుకు
ఇది నా వీడియో నేను తీసుకుంటున్నా.
ఫోన్ అంటున్నా.
ఇయ్యా నేను. నీదా ఫోన్?
ఫోన్ నాది కాదు, వీడియో ఎందుకు తీసినావు అంటున్నా.
నీదా? నిన్ను తీయలే అన్న నేను.
అసలు బయటకి ఎందుకు వెళ్ళారు వీడియో తీసుకుంటా?
నా ఇష్టం, నువ్వెవరు చెప్పనీకి?
మీ ఇష్టం అంటే
అంటే
ఫోన్ తీసుకో అజయ్, ఫోన్ తీసుకోరా.
చూపెట్టా. ఏంది చంప పలుగుతుంది ముట్టుకుంటా అంటే.
ఫోన్ తీస్తున్నావు వీడియో?
ఇయ్యా అన్న నేను ఫోన్ ఇయ్యను.
వీడియో వాళ్ళు తీస్తున్నావు మళ్ళీ నువ్వు
ఫోన్ ఇవ్వకపోతే ఎట్లా?
నిన్ను తీయలే అన్నా కదా, మిమ్మల్ని తీయలే.
ఫోన్ ఇవ్వకపోతే ఎట్లా? నువ్వు తీయకపోతే
మాది మేము మాట్లాడుకుంటూ వచ్చినాము, మిమ్మల్ని తీసాను.
మమ్మల్ని తీసుకుంటూ వచ్చినావు కదమ్మా.
మిమ్మల్ని ఇట్లా పెట్టి తీసినానా?
ఫోన్ ఇయ్య
ఫోను
అరే ఏందన్నా, నేను తీయలే మిమ్మల్ని వీడియో అంటే.
కాదురా, ఫోన్ ఇచ్చేయి నువ్వు. ఫోన్
ఫస్ట్ ఫోన్ ఇచ్చే, ఫస్ట్ నువ్వు ఫోన్
అరే అన్న,
ఇవ్వకపోతే ఇడికెళ్ళి నువ్వు పోవురా. ఏదేమైనా సరే
అన్న ఫోన్ అన్న ఫస్ట్.
నువ్వు ఫోన్ ఇవ్వకపోతే
ఫోన్ ఇచ్చేసేయి. ఫోన్ ఇవ్వకపోతే పోవు నువ్వు ఇడికెళ్ళి.
అన్న ఫోన్ అన్న ప్లీజ్ అన్న, మా మిమ్మల్ని తీయలే నేను వీడియో.
ఏదేమైనా సరే నువ్వు ఏదేమైనా సరే ఫోన్ నా వీడియో తీసినావు కాబట్టి నేను ఫోన్
ఫస్ట్ చెక్ చేయరా, ఫస్ట్ చెక్ చేయరా,
చెక్ చేయి ఫస్ట్, చెక్ చేయి.
గుంజుకున్నా.
ఆగి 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 ఇట్లా చెక్ చేయి,
అరే అన్న, నేను తీయలే అన్న మిమ్మల్ని.
ఫస్ట్ చెక్ చేయి.
చెక్ చేయి.
ఇయ్యన్న నువ్వు ఫోను.
ఫోన్ ఎట్లా గుంజుకుంటావు?
అరే ఫోన్ తీసుకోరా, ఫోన్ తీసుకోరా, అరే ఫోన్ తీసుకోరా పవన్, ఫోన్ తీసుకోరా.
ఫోన్ గుంజుకోవద్దురా. అరే అరే పట్టుకోరా, పట్టుకో
ఏందన్న?
ఫోన్ తీసుకో,
పట్టుకో.
అరే నేను ఇయ్యా
ఫోన్ తీరు. ఫోన్ ఏం తీసుకుంటున్నాను?
చెప్తే
ఫోన్
అన్న, నేను ఇయ్యలే
అర్థమైతలే నీకు?
ఎందుకు గుంజుకుంటావు?
మిమ్మల్ని తీయలే అన్న నేను.
ఫోని. అరే
మిమ్మల్ని తీయలే అంటే.
అరే
అరే అన్న, నేను మిమ్మల్ని తీయలే అన్న.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువ?
తీయండి వీడియో ఎందుకు తీసినావు నువ్వు ముంగట పెట్టుకొని ఇట్లా ఫోని?
మమ్మల్ని మేము తీసుకున్నాము,
అలుసుగా చూస్తారు, లోకువ చేస్తారు.
మిమ్మల్ని తీయలే అని చెప్తే అర్థమైతలే.
ఫోన్ ఇచ్చేయి.
అన్న ఫోన్ ఎందుకన్నా?
ఫోన్ ఇచ్చే అని చెప్పిన.
అరే
ఫోన్ ఇవ్వకుండా నువ్వు ఏడికి పోవు, ఈడికెళ్ళి నువ్వు ఏడికి పోవు. ఫోన్ ఇవ్వాలి కన్ఫర్మ్, ఫోన్ ఇవ్వాలి.
ఫోన్ ఇటు నువ్వు ఏమేమి నువ్వు లాక్ చెప్పి ఫస్ట్.
ఫోన్ నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకో, ఎవరికన్నా కంప్లైంట్ ఇచ్చుకో.
పోయి ఇప్పుడు అన్న నీ ఫోన్ అన్న.
ఏమి కాదు, ఏం చేయరు నన్ను, ఏం చేయరు.
ఇదే ఫస్ట్ ఫోన్
ఎవ్వరు వచ్చినా ఏం చేయరు.
పట్టుకోరా అదే.
నువ్వు ఏడి.
నుంచి ఫోన్ గుంజుకుంటాడు దేవి, నా వెనకాలనే వచ్చారు ఇప్పుడు దాకా.
ఎవరాళ్ళు?
ఏమో మేము మమ్మల్ని మేము వీడియో తీసుకుంటున్నాము, ఏమైనా వదిలేయడానికి పోతున్నా అని. వాళ్ళు వాడని కూడా వాళ్ళ దగ్గర కూడా పోలేను నేను అసలు.
వాళ్ళ దగ్గరకు వచ్చి
మమ్మల్ని ఎందుకు వీడియో తీసినావు అది అనుకుంటా వచ్చి ఇస్తారు అప్పటి నుండి నన్ను. ఫోన్ గుంజుకుండ్రు.
ఎక్కడున్నారు వాళ్ళు?
ఫోన్ గుంజుకుంటుండ్రు.
అన్న ఉండే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చినా మీరు దాకా.
సరే నేను హరికి ఫోన్ చేస్తాను. హరి ఇక్కడనే ఉంటాడు కదా, ఫోన్ చేస్తే ఎవరు వాళ్ళు ఏంది ఈ చుట్టుపక్కల ఎవరు ఉన్నారో హరికి తెలుస్తుంది, హరికి చేస్తాను.
చెయ్య
హలో, హరి, ఎక్కడున్నావు హరి? ఇంటి దగ్గరే ఉన్నావా? ఏం లేదు, ఇగో ఇక్కడ మన ఇంటి దగ్గర Sonam ఇట్లా వాళ్ళ ఫ్రెండ్ని డ్రాప్ చేసి వస్తా అని చెప్పి పోయింది. దారిలో ఎవరో ఏడిపిస్తురంట, ఫోన్ గుంజుకుంటురంట, ఒకసారి వస్తావా నువ్వు? అదే ఇంటి దగ్గరనే, ఇంటికి వచ్చేసింది, ఇంటి దగ్గరికి, ఇంటి దగ్గరికి. ఓకే సరే దా హరి.
ఏమైంది?
అన్నారా మేము వీడియో తీసుకుంటూ పోతున్నాము మమ్మల్ని మేము. ఎవరో వచ్చి మమ్మల్ని ఫోన్ గుంజుకుండు ఇందాక. ఆయన తీసినామంట మేము వీడియో. ఆయన తీయనే తీయాలి, ఆడొచ్చి ఫోన్ గుంజుకొని మమ్మల్ని.
ఇప్పుడు ఎవరన్నా కనిపించిరా హరి? ఇప్పుడే వచ్చిర్రు వీళ్ళు పరిగెత్తుకుంటా.
అవును, వాడు ఉన్నారు.
అవునా, అక్కడ ఉన్నారు ఇంకా అక్కడనే.
ఎంతమంది ఉన్నారు?
అక్కడ 5 members 4 members ఉన్నారు.
4 members
ఇట్లా గడ్డం ఉందా ఆయనకి?
గడ్డము రింగుల జుట్టు ఉంటుంది, ఆరెంజ్ కలర్ shirt వేసుకుండు.
orange colour shirt
అక్క వాళ్ళు వాడినే వాళ్ళు ఒకసారి మాట్లాడేసి వస్తా.
తీసుకో
వాళ్ళే కదా?
తొందరగా వెళ్ళు, మళ్ళీ ఉంటారా వెళ్ళిపోతారా వాళ్ళు? ఏంది అది?
లేలే, ఇప్పటిదాకా వచ్చినప్పుడు ఉన్నారా?
ఉన్నారు.
నేను మాట్లాడదాను.
Few moments later.
వాళ్ళే కదా వాళ్ళు.
వాళ్ళే ఇందాక వచ్చిన వాళ్ళే వాళ్ళు.
దేవి ఇగో వాళ్ళే దేవి, ఇగో ఇందాక వచ్చింది.
రాని హరి తీసుకొని వస్తా అన్నాడు కదా, రాని.
వాళ్ళే అక్క,
వాళ్ళే.
వాళ్ళే అన్న.
ఇగో అన్న, నేను మా ఫ్రెండ్ ఈమె డ్రాప్ చేయడానికి పోతున్నా. నేను అటు సైడ్ పోతుంటే వచ్చింది. మేము వీడియో తీసుకుంటుంటే వాళ్ళని తీసిన అంట. నేను వీడియో ఫోన్ గుంజుకుంటున్నా నా దగ్గర నుంచి.
మా వీడియో ఉందని చెప్పి ఫోన్
వీడియో తీసి
కాదు, మీరు చూసి ఫోన్ ఎందుకు గుంజుకున్నారు మీరు? మీకు మీ డైరెక్షన్ లో పెట్టి తీసిందా ఆమె వీడియో?
మేము అందుకనే
మేము సెల్ఫీ పెట్టుకున్నాము.
ఇట్లా పైకి పెట్టుకొని పోతుంటే మేము కూడా వీడియోలో పడ్డాము.
వీడియో మిమ్మల్ని తీసిన వీడియో మన
మమ్మల్ని వీడియో తీసినా మేము అడిగినాం అక్క.
అందుకే అడిగినాం ఆడ.
మరి అదే చేయబట్టుకునేది ఎంట పడ్డారని చెప్తుంది కదా.
మా వీడియోలోనే నింట పడినాం మేము.
మీ వీడియోలు లేవు.
లేవని చెప్పలేదా నువ్వు వాళ్ళకి?
చెప్పిన, ఎన్నిసార్లు చెప్పినా గుంజుకుంటున్నారు ఫోన్.
ఎందుకు అట్లా మరి? లేదని చెప్తే మీరు ఒకసారి చెప్తే అర్థం కదా, ఎందుకు గుంజుకుంటారు మీరు ఫోన్ అసలు?
అంటే కాదు, ఎందుకు అట్లా చేస్తున్నారు?
ఎక్కడ దొరికిరు హరి వీళ్ళు అసలు?
అదే వీళ్ళు ఆడ ఉంటారు, ఇప్పుడు అక్కడ స్పాట్ అని చెప్పింది కదా, ఆ స్పాట్ కాడ వేసేసరికి ఉన్నారు. ఏందని ఇట్లా అన్నారంట. అంటే మేమేమన్నాం రా అన్న నాకే అంటే సరే దా అన్న వాళ్ళ ఇంటికి పోదామని మాట్లాడడానికి వచ్చాను, నేను తీసుకొని వచ్చేసిన.
ఏంది మరి?
సైలెంట్ ఉంటే మన వీడియో ఇస్తున్నా.
కాదన్నా, నీ వీడియో తీసిందా?
వీడియో తీసింది కాబట్టి పట్టుకున్నాం.
పట్టుకున్నావు. వీడియో ఉందా అందులో?
ఉంది.
వీడియో ఉందా?
ఉంది.
వీడియో తీసినావా అది?
తీయలే నేను.
అక్క గమ్మున కేసు పెట్టేసా అక్క.
మీ అందరి మీద ఇప్పుడు
ఎవరి మీద కేసు పెడతారు?
ఏందన్నా? ఏంది? బరాబర్ పెడతారు.
ఎవరి మీద కేసు పెడతారు? వీడియో
దేనికి పెట్టాలా?
నేను తీయలే నిన్ను.
బతకాలా లేదా అంటున్నా.
ఏంది ఇదంతా?
అక్క గమ్మున కేసు పెట్టేసి మీరేం చేసుకుంటే చేసుకోపో.
ఏంది వీళ్ళు
నీకు దమ్ముంటే
అక్క అరే దమ్ము గిమ్ము మాట్లాడక నన్ను. అర్థమవుతుందా?
పెడతాం, బరాబర్ పెడతాం.
పెట్టరు.
నువ్వు నా ఫోన్ ఎందుకు గుంజుకున్నావు?
పెడతారా?
నా ఫోన్ ఎందుకు గుంజుకున్నావు?
పెట్టి చూడు మీరు.
పెడతా నేను.
ఆ, రైట్. పెట్టినాక మాట్లాడదాం.
మనోళ్ళే నేనే తెచ్చేసిన, ఏమనుకోకు. ఏంటంటే జర బయట గర్ల్స్ అందరు ఇట్లా పోతారు కదా, కొంచెం సోషల్ ఎక్స్పెరిమెంట్ కోసం అట్లా చేసినాం. నువ్వు అంత సీరియస్ కాకు.
ఏందన్నా దేవి, ఏంది దేవి, ఊరికి అన్ని వీళ్ళకి మజాక్ అవుతుందా? ఊరికే చేసేది ఇవన్నీ.
అక్క అక్క మెయిన్ సీన్ ఏం తెలుసా, అక్క కూడా తెలుసు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇవాళ ఏంటంటే మా సోనమ్ము చాలా సతాయిస్తుంది ఇంట్లో. సరే వచ్చేసినావా? ఇక్కడ నేను చెప్తా ఏమైందనంటే ఇవాళ ఆమెకి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. వాళ్ళ ఫ్రెండ్ అంట, హాస్టల్ ఫ్రెండ్ అంట, ఆమెనంట బయటికి తీసుకొని పోతుందంట. ఇంట్లో ఉండేంతసేపు ఉండండి, బయటికి వెళ్ళొద్దు అని నేను చెప్తున్నా. కానీ వాళ్ళిద్దరు కలిసి రిక్వెస్ట్ చేస్తారు, బయటికి పోతా బయటికి పోతా అంటారు. నాకైతే ఆమె బయటికి పోవడం ఇష్టం లేదు.
ఇప్పుడు ఆమె ఏంటంటే ఇప్పుడు ఆమెను అందరు గుర్తుపడతారు కదా హరి.
అవునవునవును.
ఆమె ఫ్రెండ్ వచ్చింది, హాస్టల్ నుంచి వచ్చింది, Sonam తీసుకొని బయటికి పోతా అంటుంది. అట్లా నాకు పంపించడం ఇష్టం లేదు.
ఆహా, అచ్చా.
ఆమెకి ఏంటిదంటే భయం భయం కలగాల. అది నువ్వే నాకు హెల్ప్ చేయాలా, నాకైతే తెలియదు.
అంటే ఏం డైలాగు
హరి నాకు హెల్ప్ చేస్తాడు. నేను హరిని హెల్ప్ చేసే విధంగా నేను హరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా.
అంటే ఇప్పుడు ఎట్లా సెట్ చేద్దాం? సరే ఇప్పుడు బయటకు పోతుంది కదా, ఎవరినైనా సెట్ చేసి చిరాయించినట్టు అట్లా చేద్దామా?
నువ్వు ఏ చెప్తే అది, నువ్వు ఏం చేస్తావో నాకు ప్లాన్ చేసి నాకు చూపు, సరేనా?
సరే చలో చలో గైస్ చూసుకో ఇక.
సో చూద్దాం ఇక హరి ఏం ప్లాన్ చేస్తాడో, Sonu ని ఎట్లా భయపట్టిస్తాడో చూద్దాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
సోషల్ అవేర్నెస్ అంట, సోషల్ అవేర్నెస్.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్. నీకుంది, నీకుంది.
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అక్క కూడా తెలుసు, అక్క నేను ఇద్దరం కలిసి ప్లాన్ చేసినాము.
అన్నిటికీ మీకు
అన్నిటికీ మరి ఫోన్ చేసి ఫ్రెండ్ని పిలిచి ఒకదాన్నే పోతా అక్కడిక్కడ పోతా అంటే వదిలేస్తారా ఏమన్నా?
పోతా, నేను ఒక్కదాన్ని పోతా అన్ననా?
పోతే ఇట్లా అవుతుంది చూపెట్టనీకే. పోతా అంటావు ఇంకోసారి
ఏంటంటే గాయస్ మళ్ళీ కామెంట్లు వేసుకోకూరి.
పోతా.
ఏంటంటే బయటికి గర్ల్స్ ఇట్లా బయటికి పోతే
ఇగో గాయ్స్,
మళ్ళీ బయటికి పోతా అంటుంది. పోతా అంటే మరి
బయట
నేను ఎవరితో భయపడా, నాకు అవసరం లేదు.
ఇంకోసారి రిటర్న్ చెప్తా.
నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడతా అందరితో.
అక్కడ ఏం చేసింది? పరిగెత్తిందా?
సో మ్యాటర్ ఏంటంటే గర్ల్స్ ఇట్లా బయటికి పోతే ఇట్లా అవుతుంది అని చెప్పేసి ఒక వీడియో అవేర్నెస్ కోసము అక్క నేను ప్లాన్ చేసేసినాము.
భయపడ్డది.